BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నిండుకుండలా గాజులదిన్నె ప్రాజెక్ట్ దిగువకు 2000 క్యూసెక్కుల నీరు విడుదల. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె దామోదరం సంజీవయ్య ప్రాజెక్టుకు అల్పపీడనంతో కురుస్తున్న భారీ వర్షాల వల్ల భారీగా వరద నీరు చేరడంతో నిండుకుండలా మారింది. గాజులదిన్నె జలాశయం 376.54 మిల్లీ మీటర్ల నీరు వచ్చి చేరడంతో శుక్రవారం సాయంత్రం 4:05 ప్రాజెక్ట్ గేట్లు ఎత్తి దిగువకు 2000 క్యూసెక్కుల నీటిని విడుదల చేసినట్లు తహసీల్దార్ రాజేశ్వరి తెలిపారు. ప్రాజెక్ట్ దిగువన ఉన్న గ్రామ ప్రజలు హంద్రీనీవాలోకి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సందర్శకులతో కిటకిటలాడుతున్న గాజులదిన్నె ప్రాజెక్ట్ గోనెగండ్ల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టులో భారీగా వరద నీరు చేరుతుందని నీటి ప్రవాహాన్ని వీక్షించేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ప్రాజెక్టు పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పోలీసుల భద్రతా చర్యలు చేపట్టారు.
అదిగో పడిపోతుంది.